ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. అరచేతిలో అదృష్టం చాలా విశేషకరమైన ప్రభావాల్ని ఇస్తుంది. ప్రతివారి చేతిలో కూడాను శంఖము, చక్రము, అలాగే సీఫలములు అనేటువంటి గుర్తులు ఉంటాయి. ఈ గుర్తులు ఎన్నుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. చక్రాలు గనక ఒకటి ఉంటే ధీశాలి, బుద్ధిజీవి అవుతాడు. అదే శంఖం ఒకటి గనక ఉన్నట్లయితే విద్యాశక్తి, సుఖం కలిగి ఉంటారు. అలాగే సీఫలములు ఒకటి గనక ఉంటే సుఖప్రదమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అలాగే రెండు చక్రాలు గనక ఉంటే సుందరమైన సౌఖ్యమైనటువంటి జీవితం గడుపుతారు. రెండు శంఖాలు గనక ఉంటే దారిద్ర్యం అనుభవించాల్సి వస్తుంది. సీఫలాలు రెండు గనక ఉన్నట్లయితే ధనయోగం పడుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఇకపోతే మూడు చక్రాలుంటే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మూడు శంఖాలు గనక ఉంటే స్త్రీహాని జరుగుతుంది, అంటే భార్యావియోగం జరుగుతుంది. నాలుగు చక్రాలు గనక ఉంటే ధనాభావం, దారిద్ర్యం వస్తుంది. శంఖాలు నాలుగు గనక ఉంటే రాజభోగాలు అనుభవిస్తారు. సీఫము నాలుగు గనక ఉంటే ధనరాహిత్యం లేదా సద్గుణి తత్వం వస్తుంది. ఐదు చక్రాలు గనక ఉన్నట్లయితే విలాసాలు, వ్యసనాలు, జూదం ఇట్లాంటివి అబ్బుతాయి. శంఖాలు గనక ఐదు గనక ఉంటే రాజభోగంతో పాటు దరిద్రం కూడా ఉంటుంది. సీఫలం ఐదు గనక ఉంటే మంచి ధనయోగం కలుగుతుంది. ఆరు చక్రాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు పాండిత్యం, విలాసమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే శంఖాలు గనక ఆరుంటే విద్వత్తు, రాజభోగాన్ని అనుభవిస్తారు. సీఫము ఆరు గనక ఉంటే తప్పనిసరిగా యోగిగా మారతారు. ఏడు చక్రాలు గనక మీ చేతిలో ఉంటే పుణ్యాత్ములు, మహాత్ములు, సచ్చరిత్ర కలిగిన వాళ్ళుగా కీర్తి పొందుతారు. అలాగే శంఖాలు గనక ఏడుంటే ధన మానలేమి కలుగుతుంది, దారిద్ర్యం సంభవిస్తుంది.
సీఫములు ఏడు గనక ఉంటే ధనహీనత, దారిద్ర్యం కలుగుతాయి. కాబట్టి శంఖ చక్రాల్లో చక్రం ఉండటం చాలా మంచిది ఏడు. ఇకపోతే ఎనిమిది చక్రాలు గనక ఉంటే దారిద్ర్యం, రోగం వస్తుంది. ఎనిమిది శంఖాలు గనక ఉంటే సుఖజీవనం పొందుతారు. అలాగే ఎనిమిది సీఫములు ఉంటే ధన సంపత్తులు కలుగుతాయి. అలాగే తొమ్మిది చక్రాలు గనక ఉంటే రాజయోగం. శంఖాలు తొమ్మిది ఎప్పుడూ ఉండకూడదు మగవాడికి. అలా గనక ఉంటే నపుంసకత్వం వస్తుంది. సీఫములు తొమ్మిది గనక ఉంటే యోగిగా మారతాడు. ఇక చివరిగా పది. ఈ పది చక్రాలు గనక ఏ వ్యక్తికైతే ఉంటాయో సేవకావృత్తి, అల్పాయుష్కులుగా జీవితాన్ని గలుపుతారు. శంఖాలు పది గనక ఉంటే భోగి లేదా యోగి అవుతారు. శీఫములు పది గనక ఉంటే దారిద్ర్యం వస్తుంది. ఇవన్నీ కూడా మనకు శాస్త్రంలో నిగూఢ రహస్యాలు. అయితే ఇవన్నీ నా చేతిలో కొన్ని ఉన్నాయి కదా, వీటి యొక్క ప్రభావం నా మీద పడకుండా, దురదృష్టం లేకుండా అదృష్టవంతుడుగా మారటానికి నేనేం చెయ్యాలి అంటే నువ్వుల నూనె అనేది ఉంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ఆ యొక్క నువ్వుల వనంలో లక్ష్మీదేవిని వెతుకుతూ అలా పరిగెత్తినప్పుడు నువ్వులు నూనెగా మారినాయి. అటువంటి నూనె నువ్వుల నూనె. ఆ నూనెను గనక ప్రతి ఒక్కరూ గనక రోజు ఒక్క నిమిషం సేపు చేతికి రాసుకొని ప్రత్యక్ష సాక్షిభూత దైవమైన ఆ సూర్య భగవానికి చూపిస్తే మీ చేతిలో ఉన్న అపభ్రంశపు రేఖలు, అపభ్రంశపు గుర్తులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యయుక్తమైన జీవితం, సంస్కారవంతమైనటువంటి జీవనయాత్ర మీరు సాగించటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా. సర్వే జనా సుఖినో భవంతు.